శ్రీనివాసరావు, ఈరోజు మనం విజయనగరం జిల్లా మెరకముడిదాం మండలం యాడికి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఒక ఎకరం భూమిలో డ్రై ప్యాడీ పద్ధతిలో వేయడం జరుగుతుంది. దీన్ని నాలుగు భాగాలుగా విభజించడం జరిగింది. ఒక ఇరవై సెంట్లలో మైసూర్ మల్లిక అనేటువంటి విత్తనాన్ని దాంతో పాటుగా పలు పంటల విధానంలో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఒక ఇరవై సెంట్లలో నవారా విత్తనాన్ని పలు పంటలతో తీసుకెళ్తున్నాము. మూడో ఇరవై సెంట్లు ఏంటంటే అరవై రోజుల పంట కాల కాల వ్యవధి ఉన్నటువంటి వరి విత్తనాన్ని తీసుకెళ్తున్నాము. నాలుగోది ఇంకో నలభై సెంట్లు ఉన్నాయి. ఆ నలభై సెంట్లలో గుల్రాగి పద్ధతిలో వేస్తున్నాము. దాంట్లో కూడా పల్సెస్ అన్నింటిలో కూడా జల్లడం జరుగుతుంది. దాంతోపాటు వెజిటబుల్స్ అన్ని కూడా బహుళ పంటల విధానంలోనే దీన్ని చేస్తున్నాము. ఇక్కడ మన ఆర్టీఆర్ సారు అలాగే అడిషనల్ డిపిఎం సారు వారి నేతృత్వంలో ఈరోజు ఇక్కడ చేస్తున్నాము. అయితే ఈ క్షేత్రం మొత్తం కూడా ఒక ఎకరం మాత్రమే. ఈ ఎకరంలో ఈ నాలుగు విధానాలు, దీంతో పాటు దీంట్లో ఒక పది సెంట్లతో ఏటీఎం ఇన్ డ్రై ప్యాడీ ఆ విధానాన్ని కూడా దీంట్లో అమలుపరచడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ఇది పరిశీలించి దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి రైతులు కూడా ముందుకు వస్తారని కోరుతున్నాం.